జిల్లాలో 84% ఫోన్లు రికవరీతో రాష్ట్రంలో మొదటి స్థానం. గత కొన్ని రోజుల నుండి పడిపోయిన, దొంగలించగాబడిన 78 ఫోన్లను రికవరీ చేసి సంబంధిత బాధితులకు అప్పగింత. ఏప్రిల్ నుండి ఈ రోజు వరకు జిల్లాలో 1200 సెల్ ఫోన్లు సిఏఆర్ టెక్నాలజీ ద్వారా గుర్తించి 1019 ఫోన్లు సంబంధిత బాధితులకు అప్పగించడం జరిగింది. సెల్ ఫోన్ పోయిందా సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేయండి. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్. ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో గత కొన్ని రోజుల నుండి పడిపోయిన, దొంగలించబడిన 78 ఫోన్లను రికవరీ చేసి సంబంధిత బాధితులకు జిల్లా ఎస్పీ గారి చేతుల మీదుగా అప్పగించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, సెల్ఫోన్ పోయిందా అయితే టెన్షన్ పడవద్దని, వెంటనే సిఏఆర్ లాగిన్ అయి వివరాలు నమోదు చేసుకుంటే తొందరలోనే ఫోన్ ఎక్కడుందో కనిపెట్టొచ్చని జిల్లా ఎస్పీ తెలిపారు.
మన జిల్లాలో ఇప్పుడు సిఈఐఆర్ యాప్ మనం జిల్లాలో వాడుతున్నాము.
జిల్లాలో ఈ రోజు వరకు సిఏఆర్ పోర్టల్ ద్వారా 1200 ఫోన్లు గుర్తించి 1019 సుమారుగా వీటి విలువ కోటి రూపాయలు ఫోన్లు సంబంధిత బాధితులకు అందించి 84%తో రాష్ట్రంలో మొదటి స్థానంలో జిల్లా నిలిచిందన్నారు.
ఈ ప్రజలు కూడా డైరెక్ట్లీ కూడా వాళ్ళకు కూడా ఇది మొబైల్ దొంగతనం అయిపోయినప్పుడు లేకపోతే వాళ్ళ లాస్ అయినప్పుడు వాళ్ళ దానిలో అప్లోడ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ రోజు వరకు 1200 దాదాపు దానిలో అప్లోడ్ చేయడం జరిగింది. దానిలో 1020 మనం రికవరీ చేసాం. ఆల్మోస్ట్ 84% మొత్తం స్టేట్లో మనం మన జిల్లాలో మనం మ్యాక్సిమం రికవరీ చేయించాము. ఆ 1000 కూడా కమిషనరేట్స్ కాకుండా జిల్లాలో రాజన్న సిరిసిల్ల ఫస్ట్. సో అందరితో అదే మనవి. ఇప్పుడు వీళ్ళతో అందరు జనాలతో మాట్లాడినప్పుడు వాళ్ళ కౌంటర్ పైన బైక్ పైన పెట్టినప్పుడు దొంగతనం అయింది, లేకపోతే వాళ్ళ షాప్లో ఉన్నప్పుడు దొంగతనం అయింది. సో ఇది మనం జాగరూక ఉండొచ్చు, కొంచెం జాగరూకత ఉంటే ఇట్లయినా సంఘటన జరగదు. సో అందరూ కొంచెం జాగరూక ఉండాలి. మీ ఫోన్ దొంగతనం లేకపోతే లాస్ అయినప్పుడు తొందరగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేకపోతే డైరెక్ట్లీ సిఈఐఆర్ యాప్ ఓపెన్ చేసి దానిలో మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనం దానికి ఈజీగా ట్రేస్ చేయవచ్చు. Thank you.